Hi everyone, welcome to my YouTube channel Ala chandanatho. So last వీడియోలో మిమ్మల్ని అయితే ఒక క్వశ్చన్ అడిగాను వీడియో ఎండ్లో, హరికథ పితామహుడు ఎవరు అని. దాంట్లో రెండు రకాల కామెంట్స్ అయితే నాకు పెట్టారు. ఒకటేంటి అంటే ఆదిభట్ల నారాయణ దాస్ గారు అని, ఇంకొకటి షేక్ నాజర్ అని పెట్టారు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఆదిభట్ల నారాయణ దాస్ గారు. షేక్ నాజర్ గారు బుర్రకథ పితామహుడు. ఇది ఇంకొక పాయింట్ ఏంటి అంటే లాస్ట్ వీడియోలోనే నేను లాస్ట్ వీడియో ఏం చేశాను అంటే ఎన్ని మార్క్స్ వస్తే DSCలో ర్యాంక్ వస్తుంది అనే దాని మీద చేశాను. ఎన్ని మార్క్స్ వస్తే DSCలో జాబ్ వస్తుంది అని ఒక టాపిక్ చేశాను. సో దాంట్లో నేను 90 to 95 అని చెప్పేసి అప్రాక్సిమేట్గా నా ఒపీనియన్ అయితే చెప్పాను. సో దానికి అలా చెప్పడానికి గల కారణం ఏంటి అంటే, ఇప్పుడు కొంచెం హై లెవెల్లో మన గోల్ని పెట్టుకున్నప్పుడు దానికోసం ఇంకొంచెం ఎక్కువగా హార్డ్ వర్క్ చేస్తారు అనే ఉద్దేశంతోనే నేను అలా చెప్పాను. ఒకవేళ నేనే కనుక ఇప్పుడున్న DSC రేస్లో ఉంటే అలాగే అనుకుని చదివేదాన్ని. సో అది మీకు కన్వే చేద్దామని ఆ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. బట్ కొంతమంది రకరకాలుగా తీసుకుని రకరకాల కామెంట్స్ అయితే కింద కామెంట్ సెక్షన్లో పెట్టారు. So anyway, past is past. So నా మెయిన్ మోటో ఏంటి అంటే దాంట్లో మీరు కొంచెం హై గోల్ పెట్టుకుంటే మీ హార్డ్ వర్క్ కొంచెం ఎక్కువగా చేయగలుగుతారు అనే ఉద్దేశంతోనే నేను ఆ వీడియోలో అలా చెప్పాను. సో అంతే తప్ప అంతకంటే ఏం కాదు. సో ఇంకా ఈ రోజు వీడియోలో మెయిన్ టాపిక్ ఏంటి అంటే, థంబ్నైల్లో చూసారు కదా, అదే నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి. So main main important thing DSCకి నోట్స్ preparation చేసుకోవడం. సో ఎందుకు నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి అంటే చిన్న విషయం ఏంటి అంటే మనం చదివిన దానికంటే రాసింది ఎక్కువ కాలం గుర్తుంటుంది. సో అలా అన్నాను కదా అని అందరినీ నోట్స్ ప్రిపేర్ చేసుకోమని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. అందరికీ అన్ని సిచ్యువేషన్స్లోనూ నోట్స్ ప్రిపేర్ చేసుకోగలిగినంత సౌకర్యాలు, వెసులుబాటు ఉండదు. కాబట్టి ఎవరైతే ప్రిపేర్ చేసుకోగలిగే కెపాసిటీ ఉన్నవాళ్ళు, వెసులుబాటు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోండి, అస్సలు స్కిప్ చేయొద్దు. సో అలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి? సపోజ్ ఇప్పుడు మీకు థర్డ్ క్లాస్ EVS తీసుకుందాం. Third class EVS text book first lesson తీసుకోండి. దాన్ని మీరు ఫస్ట్ ఒక రీడ్, వన్ రీడ్ ఇవ్వండి. ఫస్ట్ లెసన్, నేను ఫస్ట్ లెసన్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఒకసారి చదివేసేయండి. ఒకసారి చదివి ఆ తర్వాత అదే రోజు అదే టైంలో సెకండ్ టైం చదువుతున్నప్పుడు పెన్సిల్ దగ్గర పెట్టుకుని అండర్లైన్ చేసుకోండి. ఇంపార్టెంట్ పాయింట్స్ని అండర్లైన్ చేసుకోండి. స్టెప్ నెంబర్ 3, ఒక నోట్బుక్ తీసుకోండి. నోట్బుక్ తీసుకొని థర్డ్ క్లాస్ EVS అని హెడ్డింగ్ పెట్టుకొని అక్కడ మీరు రాసిన అండర్లైన్ చేసుకున్న బిట్స్ అన్నీ కూడా ఇక్కడ రాసేయండి. సో మీకు మెయిన్ ఉండాల్సింది ఏంటి అంటే కంటెంట్ బుక్స్ ఉండాలి. ఆ కంటెంట్ బుక్స్ ఆన్లైన్లో అయినా ఉండొచ్చు, ఆఫ్లైన్లో అయినా ఉండొచ్చు. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళకి నోట్స్ అనేది చాలా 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 ముఖ్యం. ఆన్లైన్ కంటెంట్ చూసి చదువుకునే వాళ్ళకి నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఒకవేళ అవకాశం ఉంటే కనుక అస్సలు స్కిప్ చేయకుండా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. సో ఓకే, అలా థర్డ్ క్లాస్ కంటెంట్ రాసేసారు. రాసిన తర్వాత మొత్తం third class EVS, only EVS, only EVSకి సంబంధించి ఒక బుక్ పెట్టేసేయండి. ఈవీఎస్కి సంబంధించి ఒక 3 పేజెస్ వచ్చింది అనుకోండి. నెక్స్ట్ ఖచ్చితంగా ఒక 2 పేజెస్ లీవ్ చేసి వదిలేసి ఫోర్త్ క్లాస్ అని హెడ్డింగ్ పెట్టి next fourth class EVS same process, ఈ 3 స్టెప్స్ ఫాలో అవ్వండి. 1 3 అంటే ఒకసారి చదువుకుని సెకండ్ టైం పెన్సిల్తో అండర్లైన్ చేసుకుని థర్డ్ టైం అండర్లైన్ చేసిన పాయింట్స్ని రాసేసుకోండి. ఈ 2 పేజెస్ మాత్రం ఖచ్చితంగా లీవ్ చేయండి. ఎందుకు లీవ్ చేయమన్నాను అనేది నేను చెప్తాను. సో అలాగే ఫిఫ్త్ క్లాస్, నెక్స్ట్ సిక్స్త్ నుంచి సైన్స్ ఉంటుంది. Science seventh class science, eighth దగ్గర నుంచి ఫిజికల్ సైన్స్, న్యాచురల్ సైన్స్ అని ఉంటుంది. ఒకవేళ పెద్ద బుక్ పెడితే కనుక ఎయిత్ క్లాస్ కూడా ఫిజికల్ సైన్స్ ఒక సైడ్ రాసుకోండి కంటిన్యూషన్లో, న్యాచురల్ సైన్స్ ఇంకో సైడ్ రాసుకోండి. ఎందుకంటే కొంచెం సెగ్రిగేషన్కి ఈజీగా అవుతుంది. ఒకవేళ అది మీ ఇష్టం, ఎలా రాసుకున్నా పర్లేదు, మీకు చదువుకోవడానికి ఎలా వీలుగా ఉంటే అలా అయితే రాసుకోండి. సో ఇలా నేను ఇక్కడ 2 పేజెస్ ఎందుకు లీవ్ చేయమన్నాను అంటే, సపోజ్ మీకు ఇంకా కొంచెం ఎక్కువ టైం ఉంది చదవడానికి, ఇంకొక రీడ్ ఇవ్వడానికి టైం ఉంది, థర్డ్ క్లాస్ అన్నీ అయిపోయింది, నోట్స్ ప్రిపేర్ అయిపోయింది, మీకు సైన్స్ సంబంధించిన notes main subject wise notes అయితే ప్రిపేర్ చేసుకోండి. సైన్స్కి సంబంధించిన నోట్స్ ప్రిపేర్ చేస్తారు, మీకు ఇంకొంచెం టైం ఉంది. సో సరదాగా మళ్ళీ ఇంకొకసారి టెక్స్ట్ బుక్ రిఫర్ చేస్తున్నప్పుడు ఫస్ట్ టైం దొరకని బిట్స్ సెకండ్ టైం దొరుకుతాయి, ఖచ్చితంగా ఒకటో రెండో బిట్స్ దొరుకుతాయి. లేదు మీరు ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఆ కంటెంట్కి సంబంధించి రెండో మూడో బిట్స్ మీరు వదిలేసినవి దొరకవచ్చు. సో అప్పుడు ఏం చేస్తారు అంటే ఇక్కడ మీరు లీవ్ చేసిన పేజెస్లో ఆ బిట్స్ రాసుకోండి. సో అందుకని నేను 2 to 3 pages leave చేయండి అని చెప్పాను. ఖచ్చితంగా లీవ్ చేయండి, ఎందుకంటే ప్రాక్టీస్ చేస్తున్నప్పుడైనా మనకు బిట్లు వస్తాయి. రేపొద్దున వేరే బుక్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో అయినా మనం స్కిప్ చేసిన బిట్స్ ఒక్క బిట్ కూడా పోకుండా మనం అక్కడ రాసుకోవడానికి ఉంటుంది. సో అలా నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇలాగా మొత్తం నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాక చదువుదాము అని మాత్రం అనుకోవద్దు. ఏ రోజు రాసిన నోట్స్ ఆ రోజే చదవాలి. సపోజ్ మీకు ఇందాక చెప్పినట్టు థర్డ్ క్లాస్ ఈవీఎస్ ఈ రోజు 2 పేజీలు రాశారు. ఈ 2 పేజీలు ఆ రోజే ఎంత లేట్ అయినా చదివేయాలి, అంతే తప్ప ఓకే థర్డ్ ఈవీఎస్ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి చదువుదాం అని మాత్రం పెట్టుకోవద్దు. ఏ రోజు రాసిన నోట్స్ పేపరు ఆ రోజే చదవండి. నెక్స్ట్ డే మళ్ళీ రాసినప్పుడు ప్రీవియస్ డే రాసిన నోట్స్ని మళ్ళా చదువుకుని అప్పుడు నెక్స్ట్ పేజ్ స్టార్ట్ చేయండి, అంతే తప్ప నోట్స్ అంతా రాసాక అప్పుడు మొదలు పెడదాం అంటే మళ్ళీ మొదటికి వచ్చేస్తుంది. కాబట్టి ఏ రోజు రాసిన నోట్స్ ఆ రోజే చదవండి, ఓకేనా? మరి నోట్స్ రాయలేని వాళ్ళ పరిస్థితి ఏంటి? నోట్స్ రాయలేరు అంటే ఖచ్చితంగా అండర్లైన్ చేసుకోవాలి. ఫిజికల్ టెక్స్ట్ బుక్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా అండర్లైన్ చేసుకొని ఆ అండర్లైన్ చేసిన వాటినే జస్ట్ అలా రిఫర్ చేసుకుంటూ ఎవ్రీడే చదువుకుంటూ వెళ్ళాలి. లాస్ట్ టైం చివరి నిమిషాల్లోకి వచ్చేసరికి ఇంకా నోట్స్ ప్రిపేర్ అవ్వలేదు, ఇంకా కొన్ని టెక్స్ట్ బుక్స్ మిగిలిపోతున్నాయి అన్నప్పుడు ఇక ఇదే సొల్యూషన్, మీరు అండర్లైన్ చేసుకుంటూ వెళ్ళడమే, వాటిని రివిజన్ బై రివిజన్ చదువుకుంటూ వెళ్ళడమే తప్ప అప్పుడు నోట్స్ రాసుకోమంటున్నాను కదా కంపల్సరీ అని ఇంకా 1 మంత్ టైం ఉన్నప్పుడు నోట్స్ రాసుకుంటూ అస్సలు కూర్చోద్దు, ఎందుకంటే మనకి టైం చాలదు. కాబట్టి ఏం చేస్తారంటే టెక్స్ట్ బుక్లో అండర్లైన్ చేసేసుకోండి ఆ టైంలో.
ఓకేనా? ఈ టిప్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అయ్యి మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఇది ఎందుకు నేను ఎంత స్ట్రెస్ చేస్తున్నానంటే ఇప్పుడు దీని వాల్యూ తెలియదు, ఇది రాసుకోవడం కష్టమే, హార్డ్ వర్కే, కాకపోతే తప్పదు. ఇది ఎప్పుడు తెలుస్తుంది అంటే దీని వాల్యూ రివిజన్ టైంలో తెలుస్తుంది. మీరు ఎప్పుడైతే ఎగ్జామ్కి ఇంకో 1 మంత్ ఉన్నప్పుడు మనకి ఒకవేళ ఇది నోట్స్ లేదు అనుకోండి, అన్ని టెక్స్ట్ బుక్స్ ముందు పరిచేసుకోవాలి. Third class text book okay, మళ్ళీ థర్డ్ క్లాస్ ఈవీఎస్ అయిపోయింది, థర్డ్ క్లాస్ తెలుగు అయిపోయింది, అన్ని పేజెస్ తిప్పి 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 చదువుతూ ఉండాలి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను, సబ్స్క్రైబ్ చేయకుండా చూసిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు నా వీడియో. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోలో నేను అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, ఇథియోపియా రాజధాని ఏంటి? What is the capital of Ethiopia? మీరు గూగుల్లో సెర్చ్ చేయకుండా డైరెక్ట్గా ఆన్సర్ తెలిస్తే కనుక కామెంట్ చేయండి. సో మిగిలిన వాళ్ళు కూడా తెలుసుకుంటారు, మ్యాక్సిమం తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. ఎనీవే, ఒకవేళ ఇథియోపియా క్యాపిటల్ కనుక తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకవేళ ఈ వీడియో పైన మీ ఒపీనియన్ ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ వాల్యుబుల్ టైంని నా వీడియో చూడడం కోసం స్పెండ్ చేసినందుకు thank you so much.